ము తీసుకొని మీరు జరగండి ముద్దాం తీసుకోండి మాత్రం తిరగదు ముద్దాం తీసుకొని మాత్రం తిరగదు మీరు మీ చేసేది మాత్రం కరెక్ట్ కాదు వాళ్ళని ఎట్లా తీసుకునేది మేడం అప్పుడు ఏం మీకు తెలుసు కదా మేడం కంప్లైంట్ తో సహా ఉంది

ఇది మాత్రం పద్ధతి కాదు ముందుకు వెళ్తే మాత్రం మా వాళ్ళకి వాడిని అయితే మాత్రం తీసుకెళ్లాల్సిందే జరగండి గుర్తు పెట్టుకోండి మేడం కేసులో ముద్దాయని చెప్పి చెప్తాడు મેડમ ડોર ઓપન કરી દે ને ડોર ઓપન કરી દે ને મેં એ વેલી પાતો એમ કેસ આયા એમ કેસ મારે અંદર રૂમ કેસ આઈને રાણી જોપીસતા હું યપાઈ નંબર કેસ કોર જોપીસતા મેડમ અયા જરર જંડે બાબા રાવગર બાબો જરર ટાણી લે મે માત્ર ને જતો ના સરે કાણી અંડી મે ઉદ્યોગ કરતો હું મે જતો ના હા પોલીસ ઓફિસર જતો ના એતો કટ કોયા એમ કરતા કટ કોયા એમ કરતા મેડમ સી

మీరు చేస్తున్నారు మేడం మీరు చేస్తున్నారు ఒక అడుగుతుంటే అవును గౌరవిస్తే చూపించమేషన్ మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరు అంటున్నారు కదా చూపించండి

డోర్ది గుకెచ్చన్న మేడం ఓపిక పడతగా ఏంది నా కారు మీద మేలు పడేది మేము వట్లేదు మేడం కేసులో ఉన్నాక లోపల పెట్టుకొని చూస్తున్నారు మీరు మీరు ఏ కేసు లేదు మీరు మీ మీ ఇల్లీగల్ కేసులు ఎక్స్ట్రాక్షన్లే కదా మీ డ్యూటీ ఎందుకు కడతారా కట్టట్లేదా మీరు ఎంగట్లేదా అప్పుడు మీకు కనపడదు ఇంత తప్పులు చేస్తారు కడతారన్నారా ఎందుకు కట్టారండి ఏ చేశారు ముందు చేశారు చాల